prabhas తీస్తున్న latest movie the Rajasaab January ninth release అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ గా డైరెక్టర్ అయిన maruthi గారు the legacy of the Rajasaab అని ఒక కొత్త ప్రోగ్రామ్ తో ప్రమోషన్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆ లెగసీ ఆఫ్ the Rajasaab లో రెండు పార్ట్స్ అంటే రెండు ఎపిసోడ్స్ రిలీజ్ చేశారు. ఆ ఎపిసోడ్స్ లో maruthi గారు కొన్ని కీ పాయింట్స్ మాట్లాడారు అనమాట. ఆ కీ పాయింట్స్ ఏంటంటే prabhas గారికి ప్రేమ కథ చిత్రం చాలా ఇష్టమని, సో ఆ కైండ్ ఆఫ్ లో నాకు మూవీ తీయాలని ఉంది నీతో అని maruthi గారితో చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకుని అలాంటి మూవీని పాన్ ఇండియా స్టార్ అయిన prabhas గారి స్టైల్లో తీయడానికి ఈ బిగ్గెస్ట్ ఫ్యాంటసీ మూవీని డైరెక్టర్ maruthi గారు డిజైన్ చేశారు. సో ఈ మూవీలో యాంటాగనిస్ట్ గా చేస్తున్న sanjay dutt రోల్ కూడా చాలా కీ రోల్ ఉంటుందని ఈ వీడియోస్ లో తెలియజేయడం జరిగింది. ఇద్దరి కాంబినేషన్ లో వస్తున్న సీన్స్ గానీ అండ్ టోటల్ మూవీ కానీ చాలా బాగుంటుంది అని maruthi గారు ఆ ఎపిసోడ్స్ లో చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి సినిమా ఏ లెవెల్లో కామెడీ ఉంటుందో అనేది. ఎందుకంటే maruthi గారు ఇలాంటి హారర్ కామెడీ చాలా బాగా తీస్తారు, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది సినిమా చాలా బాగుంటుంది అని. అండ్ prabhas గారు చాలా రోజుల తర్వాత కామెడీ యాక్ట్ చేస్తున్నారు, సో ఫ్యాన్స్ ఈగర్ గా వెయిటింగ్ అనమాట. ఒక హారర్ కామెడీని ఒక పెద్ద స్టార్ చేస్తే ఎలా ఉంటుందో అది the rajasaab లో చూస్తారని maruthi గారు కూడా ఎన్నో ఈవెంట్స్ లో చెప్పడం జరిగింది. కామెడీ చాలా బాగుంటుంది అని, prabhas గారి కామెడీ టైమింగ్ చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. మనం prabhas గారి కామెడీ టైమింగ్ అనేది ఈ మూవీలో చూడొచ్చు అని చెప్పాలి. చూద్దాం, the rajasaab maruthi గారు చెప్పినట్టే జనవరి నైన్త్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది థియేటర్లలో వరల్డ్ వైడ్ గా. Let's see ఎలా ఉంటుందో సినిమా. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.